హాయ్ అండి, అందరికి నమస్తే. ఎలా ఉన్నారు? myv3ads company members అందరూ కూడా ఈ వీడియోని ఓపెన్ మైండెడ్తో వినండి, చూడండి. నేను చెప్పింది ఈ వీడియోలో మీకు లైవ్లో మొత్తం ప్రూఫ్ చూపిస్తాను. మొత్తం అసలు మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లీగాలిటీస్ ఏమున్నాయి, ఓకే, మొత్తం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు myv3ads కంపెనీలో జాయిన్ అయిన తర్వాత ఇంత సిచ్యువేషన్ జరిగింది కదా, ప్రజెంట్ కంపెనీ అనేది కోర్టులో ఉంది కదా, అసలు దీని అంతటికి కారణం ఎవరు, తప్పు ఎవరిది, కంపెనీలో జాయిన్ అయిందా, లేదా రెఫర్ చేసిన వ్యక్తిదా, ప్రమోట్ చేసిన యూట్యూబర్స్దా, లేదా కంపెనీదా, లేదా అసలు బిజినెస్ మోడలే తప్ప? ఇలా మీకు మొత్తం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయొద్దండి ఎక్కడ కూడా. అలాగే అందరికీ ఈ పర్టికులర్ వీడియో షేర్ చేయండి. ఇది కేవలం myv3ads అనే ఒక కంపెనీ గురించే కాదండి నేను ఇప్పుడు చెప్పబోయేది. ఇది ఏంటంటే జనరల్గా ఒక మన ఇండియాలో లీగల్ కంపెనీస్ ఉన్నటువంటి మెయిన్ సిచ్యువేషన్స్ ఏంటి, అసలు మనం ఎలాంటి కంపెనీస్ని బిలీవ్ చేయొచ్చు, ఎలాంటి కంపెనీస్ మనం నమ్మకూడదు, అలాగే ఇల్లీగల్ కంపెనీస్ ఏంటి, లీగల్ కంపెనీస్ ఏంటి, డిఫరెన్స్ని చూపిస్తూ నేను మీకు myv3ads compare చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీకు బ్యాక్గ్రౌండ్లో ఒక స్క్రీన్ కనిపిస్తుంది. ఇప్పుడు మీకు స్క్రీన్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ మీకు myv3ads company గురించి ఇక్కడ ఒక చిన్న పారాగ్రాఫ్ చూపిస్తాను. myv3ads అనే కంపెనీది రిజిస్టర్డ్ కంపెనీ అండి. ఎలాంటి రిజిస్ట్రేషన్ చేసుకున్నదంటే MCA, ministry of corporation affairs అనమాట, అండర్ ROC. Okay, so అనేటువంటి సిచ్యువేషన్స్ లో ఇదైతే రిజిస్ట్రేషన్ చేసుకోబడింది. కంపెనీ యొక్క CIN number ఇది. సో ఇక్కడ కనిపిస్తుంది మీకు బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తుంది కంపెనీ యొక్క CIN number ఇది. myv3ads media private limited. ఇది వచ్చేసరికి ROC, okay, అంటే మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేషన్ MCAలోనే ROC అనేది అనమాట. సో ఇలా మీకు ఒక రిజిస్ట్రేషన్ అయిన కంపెనీ. ఇప్పుడు అంటే గవర్నమెంటే ఈ కంపెనీకి పర్మిషన్స్ ఇచ్చింది. ఓకే, యాజ్ ఎ లీగల్ గా మీరు బిజినెస్ చేసుకోవచ్చు అని లీగల్ గా అయితే మనకి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి లీగల్ గా రిజిస్ట్రేషన్ చేసుకోబడిన ఒక కంపెనీ ఎందుకు ఇప్పుడు క్లోజ్ అయింది, దీని వెనకాల కారణాలు ఏంటి, అసలు ఈ తప్పు ఎవరిది, దీని గురించి మాట్లాడబోయే ముందు ఒకసారి నేను ఆన్లైన్ బెట్టింగ్స్ లోకి వెళ్తాను. ఇప్పుడు రీసెంట్ గా ఏపీ అండ్ తెలంగాణలో ఆన్లైన్ బెట్టింగ్స్ ప్రమోట్ చేస్తున్న వ్యక్తుల మీద బీభత్సమైనటువంటి ఒత్తిడి ఉంది, బీభత్సమైనటువంటి ఫోకస్ ఉంది, రైట్? సో చాలా మందిని ఇప్పటికే అరెస్ట్ చేశారు కూడా. సో ఇకపోతే online gambling or gaming websites అనేవి ఏంటి అంటే లీగలా ఇల్లీగల్ అంటే ఇక్కడ there is no law explicitly starting that online gambling is legal or illegal. అంటే ఇది ఇల్లీగల్ అని చెప్పడానికి పర్టికులర్ థింగ్స్ అయితే ఏమీ లేవు అని చెప్తుంది. కానీ మన ప్రభుత్వం ఎందుకు ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ చేయొద్దు అంటుందంటే, ముఖ్యంగా ఎవరైతే యూత్ ఉన్నారో, అంటే డిగ్రీ, ఇంటర్, బీటెక్, MBA ఇలా చదువుకొని ఖాళీగా ఉండి ఏదో ఒక జాబ్ చేయాలి లేదా ఏదో రకంగా మనీ సంపాదించాలనే ఉద్దేశంతో ఎక్కువ పెట్టుబడి పెట్టలేక 100 రూపాయలు, 200 రూపాయలు లేదా 1000 రూపాయలతో స్టార్ట్ అయ్యి ఒక 1000 రూపాయలు 1000 రూపాయలు బెట్టేసి ఆ 1000 రూపాయలకి ఇంకో 1000 రూపాయలు వచ్చింది అనుకోండి, అలా డబ్బులు వస్తున్నాయి అని చెప్పి దానికి మనం పూర్తిగా ఎడిక్ట్ అయిపోవడము, లేదా ఒక 100 రూపాయలు బెట్టేశారు అది పోయింది, ఈ 100 రూపాయలు తెచ్చుకోవడం కోసం మరొక 100 అప్పు చేయడం, మరొక 100 100 అలాగా కంప్లీట్ గా మిస్లీడ్ అయిపోతుంది అనమాట. సో కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ సూసైడ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటి అంటే ఇలాంటి అంటే ఒక ఎడిక్ట్ అయిపోతున్నారు వాటికి. సో అలా ఎడిక్ట్ అవ్వకుండా ఉండడం కోసం మన ప్రభుత్వం ఇప్పుడు యాక్షన్ తీసుకుంటుంది. ఇది 100% నిజంగా చాలా మంచి పని. అలాగే గవర్నమెంట్ కూడా ఇంకోటి కూడా చేయాల్సిన పని ఏంటి అంటే, ఈ పర్టికులర్గా ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో కేవలం ఒక యూట్యూబర్స్ లేదా ఒక ఇన్ఫ్లుయెన్సర్నే కాకుండా ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో ఆ కంపెనీస్ని వాళ్ళని కూడా పట్టుకుని గట్టిగా శిక్షిస్తే ఇంకా చాలా బాగుంటుందని నా పర్సనల్ ఒపీనియన్. ఓకే, సో ఇకపోతే సో మనకి ఆన్లైన్ బెట్టింగ్ అనేది 100% లీగలా ఇల్లీగల్ అని చెప్పడానికి అయితే ఏమీ లేదు, కానీ ఎటువంటి రూల్స్ లేవు కానీ బట్ అవి చేయకూడదు, దానివల్ల ప్రజలకి హాని కలుగుతుంది. ఇకపోతే డ్రీమ్ 11 మనకు ఐపీఎల్ రాబోతుంది. ఐపీఎల్ అనేది డ్రీమ్ 11లో ఎంతమంది బెట్టేస్తారో ఎంతమంది ఆడతారో మీకు తెలియదు కాదు. కాకపోతే ఇక్కడ చూడండి, is Dream 11 legal in India అంటే Dream 11 consider as a legitimate business activity and legal in India. అంటే డ్రీమ్ 11 అనేటువంటి ఒక యాప్ అయితే ఉందో అది ఇండియాలో లీగల్, కానీ మన ఏపీ అండ్ తెలంగాణ స్టేట్స్ లో అది బ్యాన్డ్. ఓకే, మన ప్రభుత్వం దాన్ని బ్యాన్ చేసింది. వెల్ అండ్ గుడ్, మంచిదే, దాన్ని నేను కాదనట్లేదు, బట్ అది లీగల్. ఎందుకు అది లీగల్ అంటే గేమ్ ఆఫ్ ఎ స్కిల్ అనమాట. An Indian High Court ruled that playing Dream 11 involves considerable skill, judgment in the sense guessing, right, and dissection with the element of skill having a predominant influence on the outcome. అంటే ఏం రాబోతుంది అనే దాని మీద మనం గెస్ చేయడం, లేదా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్లేయర్స్ ని చూస్ చేసుకోవడం, అంటే ఈ ప్లేయర్ బాగా ఆడొచ్చు అని గెస్ చేసి చూస్ చేసుకోవడం, ఇలా మనకి అదొక స్కిల్ అంట. మరి ఇప్పుడు విరాట్ కోహ్లీ గేమ్ ఆడతారని మనం ఎక్స్పెక్ట్ చేస్తాం, మేబీ విరాట్ కోహ్లీ అప్పుడు డెక్అవుట్ అవ్వచ్చు, అప్పుడు మీరు లాస్ అవుతారు కదా. విరాట్ కోహ్లీ అనే వ్యక్తి మీద మీరు క్యాప్టెన్సీ పెట్టారు, ఒక 10-20 టీమ్స్ పెట్టారు క్యాప్టెన్సీ, తను ఆ రోజు డెక్అవుట్ అయిపోవచ్చు. మీరు ఒక 1000 రూపాయలు 2000 రూపాయలు బెట్టేశారు, తను ఆ రోజు డెక్అవుట్ అయిపోవచ్చు, then మీరు లాస్ అవుతారు. సో అది కూడా ఒక రకంగా మీకు ప్రాబ్లమే. కానీ దాన్ని ఇక్కడ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అదొక స్కిల్ గేమ్ గా ప్రకటించింది అనమాట. సో ఇలాగేంటి అంటే ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ లో ఇలా రకరకాలు అయితే ఉన్నాయన్నమాట. సో నేను ఇక్కడ బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడడం నా ఉద్దేశం కాదు. ఇక్కడ ఏంటి అంటే మన ఇండియన్ లాస్ లోనే చిన్న చిన్న మైన్యూట్ డిస్టర్బెన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఒకటి జెన్యూన్ ఒకటి ఫేక్ అని చెప్పడానికి ఇలాంటివి ఉన్నాయి. బట్ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్కి వెళ్ళకపోవడం అనేది మోస్ట్లీ 100% సేఫ్ అనమాట. So please don't go for that. So ఇకపోతే coming to this point, direct selling business. ఇప్పుడు myv3ads అనే కంపెనీ MCA registered కదా, సో కోర్టులో ఉంది. వాళ్ళు ఏం చెప్పుకున్నారంటే కోర్టుకి it is an direct selling business model. అంటే myv3ads అనే కంపెనీ direct selling the. Direct selling అంటే myv3ads ఒకటే ఉందా? ఆమ్వే, వెస్టేజ్, గ్లేజ్, IMC ఇవన్నీ కూడా డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అండి. మీరు కావాలనుకుంటే గూగుల్కి వెళ్ళి top 10, okay, top 10 direct selling companies in India అని సెర్చ్ చేయండి.
సో ఇక్కడ నేనేమి తప్పు మాట్లాడట్లేదు, నా సొంత మాటలు మాట్లాడట్లేదు. సో ఇక్కడ మనకి చూపిస్తున్నదని మాట్లాడుతున్నాను, గూగుల్లో చూపిస్తున్నదే మాట్లాడుతున్నాను, అది కూడా జెన్యున్ గా. Here are the 10 prominent direct selling companies in India known for their market presence and product focus. Amway, Herbalife, Oriflame, Avon, Vestige, Modicare, Forever Living. Forever Living లో చాలా మంది డబ్బులు పెట్టి మోసపోయారని చెప్పేసి ఇప్పటికే గోల పెడుతున్నారు. But this is the one of the direct selling business. Okay, so and Tupperware, My Lifestyle and IMC. So చెప్పాను కదా కొన్ని కంపెనీస్. సో ఇవన్నీ కూడా ఏంటంటే top 10 direct selling companies అనమాట. సో ఆ కేటగిరీలోనే myv3ads అనేది కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. మరి direct selling business company legal అయినప్పుడు మరి myv3ads ని ఎందుకు కోర్టులో వేయడం జరిగింది? అక్కడికి వస్తున్నా. Next, is MCA RO certified company legal in India? అంటే MCA registration అయినటువంటి కంపెనీస్ అన్ని కూడా లీగల్ ఏనా అంటే yes, a company certified by the Minister of Corporate Affairs MCA through the registered of companies ROC is, ROC means register of companies అనమాట, is considered legal in India as the ROC is the regulatory body overseeing company registration and ensuring compliance with the Companies Act. అంటే ఏదైతే MCA certification ఉందో, ఇప్పుడు లైక్ జెట్పేక్ ఉంది, myv3ads ఉంది, మిగతా కంపెనీస్ అన్నింటికి కూడా MCA certificates అనేది డెఫినెట్ గా ఉంటాయి. ఓకే, సో MCA certificate ఉంటే it is a legal company in India. అంటే కంపెనీ అనేది లీగల్ అనమాట ఇండియాలో. మరి లీగల్ కంపెనీ అయి ఉండి మరి myv3ads company ఎందుకు క్లోజ్ అయింది? అక్కడికే వస్తా, సో మీరు గుర్తుపెట్టుకోండి. So next, is MLM business models legal in India with product or service? అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు myv3ads కానివ్వండి, లేదా ఇంకేదైనా కానివ్వండి, లైక్ ఏడిఎంఎస్ కంపెనీ, ఈ మధ్యన బైక్స్ కంపెనీ వచ్చింది, అలాగే బైక్స్ కంపెనీస్ చాలా వచ్చాయి, ఎలక్ట్రికల్ బైక్స్ కంపెనీస్ చాలా వచ్చాయి. అలాగే ప్రతి కంపెనీకి కూడా MLM model ఉంటుంది. అంటే మనం ఒకరిని రిఫర్ చేసామా, రిఫర్ చేసిన వ్యక్తి దగ్గర నుంచి మనకు ఒక కమిషన్ వచ్చింది, ఆ రిఫర్ చేసి ఇంకొక వ్యక్తి రిఫర్ చేశాడు, అది మనకి సెకండ్ లెవెల్ అవుతుంది. ఓకే, తన దగ్గర నుంచి మనకు కొంత ఇన్కమ్ అవుతుంది. అలా ఒక 5 లెవెల్ నుంచి 10 లెవెల్స్ మనకి లెవెల్ ఇన్కమ్ అనేది ఉంటుంది. ఆ విషయం మీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది కదా. సో myv3ads కూడా సేమ్ మోడల్ నే ఫాలో అయింది. అంటే MLM business model అనేది లీగల్ కాదంటే it is also legal. In India MLM business models are legal provided they adhere to government guidelines and don't operate pyramid scheme or money circulation. అంటే ఇక్కడ కేవలం డబ్బును మాత్రమే సర్క్యులేట్ చేస్తే that is a scheme. కేవలం డబ్బును మాత్రం సర్క్యులేట్ చేస్తే అది అనేది ఇల్లీగల్ అనమాట, which are illegal. మరి లీగల్ అంటే ఏంటి? ఏదైనా ఒక ప్రొడక్ట్ ని కానీ సర్వీసెస్ ని కానీ మనం కస్టమర్ కి కన్స్యూమర్ కి ప్రొవైడ్ చేస్తూ మనం దాన్ని MLM model గా తీసుకెళ్ళవచ్చు. దానికి మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక ప్రొడక్ట్ ఉంది. ఈ ప్రోడక్ట్ కాస్ట్ వచ్చేసరికి ఫర్ ఎగ్జాంపుల్ ఒక 500 రూపీస్ ఉంది అనుకుందాం. ఓకే, సో దీని యొక్క MRP 500 rupees ఉంది. బట్ ఇది నేను హోల్సేల్ ప్లేస్ లో లేదా డైరెక్ట్ కంపెనీ దగ్గర నేను కేవలం 200 రూపాయలకే కొన్నాను. ఇది నేను 200 రూపాయలకే కొన్నాను. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇది ఆన్లైన్ లో అమెజాన్ 500 రూపాయలు ఉంది కదా, సో అదే 500 రూపాయలు పెట్టి నేను ప్రైస్ పెట్టి ఒక వెబ్సైట్ క్రియేట్ చేశాను. వెబ్సైట్ క్రియేట్ చేసి ఒక స్టాండ్ అని చెప్పేసి నేను క్రియేట్ చేసి 500 రూపాయలు ప్రైస్ పెట్టాను. నాకు ఇది ఎంతకు వచ్చింది? 200 రూపాయలకి వచ్చింది. నాకు ఒక 50 రూపాయలు ప్రాఫిట్ చూపించుకున్నాను, లేదా ఒక 100 రూపాయలు ప్రాఫిట్ ఉంది. అంటే 300 రూపాయలకి నేను సేల్ చేస్తే నాకు ప్రాఫిట్ ఉంది. ఇంకా ఎంత ఉంది? 200 రూపాయలు అయితే ఉందన్నమాట. సో నేనేం చేస్తానంటే ఎడిషనల్ ఉన్నటువంటి 200 రూపాయలని లెవెల్ ఇన్కమ్ పెడతాను. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ ప్రోడక్ట్ ని ప్రమోట్ చేశారనుకోండి, మీకు ఒక 50 రూపీస్ ఇస్తాను. మీరు ఇంకొకరిని ప్రమోట్ చేశారు, ఓకే, సో వాళ్ళు కూడా వేరే వాళ్ళని ప్రమోట్ చేస్తే వాళ్ళకి ఒక 50 రూపీస్ ఇస్తాను, మీకు ఒక 10 రూపీస్ ఇస్తాను. ఇలా ఎక్స్ట్రా ఉన్నటువంటి 200 రూపాయలని ఒక 10 లెవెల్ ఇన్కమ్ గా షేర్ చేసి నేను MLM business model గా బిజినెస్ చేయొచ్చు. That is legal in India. That is legal in India. Not only this product, any kind of product అది లీగల్ అనమాట. ఇప్పుడు myv3ads అనే కంపెనీ ఏం చేసిందంటే like different kind of ayurvedic supplements ని ప్రొవైడ్ చేసింది. ఓకే, సో మనందరికీ బాధ కలిగించవచ్చు, అసలు ఆ ప్రోడక్ట్ మనకి ఎందుకు యూజ్ అవుతుంది, మనకు దానివల్ల ఉపయోగం లేదు, ప్రోడక్ట్ కోసం నేను కొనలేదు, బిజినెస్ కోసం కొన్నాను, ఇవన్నీ మనం సెకండరీ థింగ్ మాట్లాడదాం. నేను మాట్లాడని చెప్పట్లేదు, ఓకే, మాట్లాడదాం. కానీ నేను కోర్టు పరంగా, ఇండియన్ లాస్ పరంగా ఫస్ట్ మాట్లాడతాను, తర్వాత తప్పు ఎవరిది కూడా మీకు నేను చివరిలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను ఓపిక్గా చూడండి, ఓపెన్ మైండెడ్తో చూడండి, దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దు. ఓకే, నేను ఎవరినైనా ఏమైనా ఇబ్బంది పెట్టి మాట్లాడితే నాకు క్షమించండి. ఓకే, అలాగే ఇప్పుడు ప్రోడక్ట్ మాట్లాడడం, ఒక సర్వీస్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక యూట్యూబర్ని, లైక్ యూట్యూబ్ ద్వారా మనీ ఎలా సంపాదించవచ్చు అనేది నాకు ఒక స్కిల్ ఉంది. నేనేం చేస్తానంటే ఆ స్కిల్కి ఒక వెబ్సైట్ ని క్రియేట్ చేస్తాను, ఒక సర్టిఫికేట్ క్రియేట్ చేసుకుంటాను, లైక్ ఒక లేబర్ లైసెన్స్ కానీ లేదా ఒక ఉద్యమ రిజిస్ట్రేషన్ కానీ చేయించుకుంటాను. MCA చేయించుకోకపోవచ్చు, లైక్ లేబర్ లైసెన్స్ ఉన్న బిజినెస్ చేయొచ్చు, ఉద్యమ రిజిస్ట్రేషన్ ఉన్న బిజినెస్ చేయొచ్చు. నా దగ్గర రెండు ఉన్నాయి. ఓకే, shorttimes.com website నా దగ్గర రెండు ఉన్నాయి. నేనేం చేస్తానంటే నేను యూట్యూబ్ అనే స్కిల్ ని నేర్పించడానికి సిద్ధంగా ఉన్నాను. ఎంత పెట్టి నేర్పిస్తాను? ఒక 1000 రూపాయలు 2000 పెట్టి ఫీజు పెట్టి నేను నేర్పిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీ దగ్గర ఒక 2000 రూపాయలు తీసుకొని మీకు యూట్యూబ్ అనే ఒక స్కిల్ గురించి నేర్పించాను. ఓకే, సో అది నేను ఫీజు తీసుకున్నాను. It is direct affiliate అనమాట. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇంకొకరిని రిఫర్ చేశారు నా కోర్స్కి, మరి మీరు నా కోర్స్కి రిఫర్ చేశారు కాబట్టి మీకు ఎంతో కొంత కమిషన్ ఉంటే మీరు ఇంకొంచెం వర్క్ చేస్తారు, తద్వారా మీరు గ్రో అవుతారు, నేను గ్రో అవుతాను. కాబట్టి ఇది ఒక సర్వీస్ కాబట్టి మీరు మీ ఫ్రెండ్ని రిఫర్ చేశారు. రిఫర్ చేసినందుకు నాకు వచ్చిన 2000 రూపాయలు మీకు ఒక 100 రూపాయలు కమిషన్ ఇచ్చాను అనుకుందాం. మరి మీ ఫ్రెండ్ కూడా వేరే వాళ్ళని రిఫర్ చేశాడు, కోర్స్ బాగుంది, నేను బాగా చెప్తున్నాను, యూట్యూబ్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, యూట్యూబ్ ద్వారా మనీ సంపాదించుకోవచ్చు, మీరు నేర్చుకుంటే మీరు కూడా యూట్యూబ్ లో డబ్బులు సంపాదించుకోవచ్చు, రైట్? సో అంత బాగుంది కాబట్టి మీరు ఇంకొక ఫ్రెండ్ ని రిఫర్ చేశారు, ఆ ఫ్రెండ్ కూడా వేరే ఫ్రెండ్ ని రిఫర్ చేశారు, తనకు ఒక 100 రూపాయలు ఇచ్చాను, తను రిఫర్ చేసినందుకు మీకు ఒక 50 రూపాయలు ఇచ్చాను. నేను ఇలాగ ఒక 5 లెవెల్ కానీ 10 లెవెల్గా పెట్టుకుని నా యొక్క కోర్సుని, నా యొక్క సర్వీస్ నేను ప్రమోట్ చేయించుకుంటున్నాను. That is an MLM business model. ఇది కూడా లీగలే. అంటే ఒక ప్రొడక్ట్ ని కానీ సర్వీసెస్ కానీ ఫ్రంట్ ఎండ్ లో పెడుతూ మనం బిజినెస్ చేయడం అనేది, MLM business చేయడం అనేది లీగల్.
రైట్, అంతా బాగానే ఉంది. If a person refer to new friend, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను మిమ్మల్ని రెఫర్ చేశాను, లేదా మీరు మీ ఫ్రెండ్ రెఫర్ చేశారు. ఇప్పుడు మన myv3ads company జరుగుతుంది ఇదే కదా, మీరు మీ యొక్క ఫ్రెండ్ రెఫర్ చేశారు, మీరు రెఫర్ చేసిన తర్వాత కంపెనీ క్లోజ్ అయిపోయింది. సో ఇప్పుడు మీకు ఏదైనా ప్రాబ్లం ఉందా, రెఫర్ చేసిన వ్యక్తికి ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఇక్కడ కనిపిస్తుంది చూడండి బ్యాక్గ్రౌండ్ లో, if a company closes after someone is referred, the referred person generally faces no direct problems. అంటే రెఫర్ చేసిన వ్యక్తికి డైరెక్ట్ గా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవండి. But the referral might be consider a failure. అంటే కంపెనీ క్లోజ్ అయిన తర్వాత ఎవరికి కమిషన్ రాదు, ఇక్కడైతే చెప్తున్నారు. And the referral might not receive any referral bonuses if applicable. అంటే రెఫర్ చేసినందుకు ఏదైనా కమిషన్ వస్తే అది రాదు, ఎందుకంటే ఆల్రెడీ కంపెనీ క్లోజ్ అయింది కాబట్టి. బట్ ఎటువంటి ప్రాబ్లం లేదు రెఫర్ చేసిన వ్యక్తికి, ఎందుకంటే అది registered company, MCA company, product base company కాబట్టి ఒక వ్యక్తిని రెఫర్ చేయడం అనేది పెద్ద సమస్య అయితే ఏం కాదు. దానివల్ల రెఫర్ చేసిన వ్యక్తికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, అది కూడా చెప్తాను. Okay, so no legal or personal liability for the referred person. Refer చేసిన వ్యక్తికి ఎటువంటి లీగల్ ఆర్ పర్సనల్ లైబిలిటీ అయితే ఉండవు. Okay, so the closure of the company is an independent event, does not create any legal or personal liability for the referred person. అంటే రెఫర్ చేసిన వ్యక్తి కంపెనీ యొక్క మెంబర్ కాదు, కంపెనీలో వన్ ఆఫ్ the member కాదు, లేదా కంపెనీలో వన్ ఆఫ్ the director కాదు. సో మీలాగా జాయిన్ అయిన వ్యక్తికి కంపెనీ బాగుంది అని మీకు చెప్పాడు, సో మీరు తన ద్వారా జాయిన్ అయ్యారు, మీరు ఇంకొక రెఫర్ వ్యక్తికి రెఫర్ చేశారు. ఇలా రెఫరల్ జరుగుతున్న తర్వాత సడన్ గా కంపెనీ క్లోజ్ చేస్తాడు. సో రెఫర్ చేసిన వ్యక్తికి ఏదే ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడే మనకు వచ్చిన అసలు సమస్య, myv3ads లో వచ్చిన అసలు సమస్య ఏంటంటే ఇదే. ఓకే, సో నెక్స్ట్, సో ఇప్పుడు చెప్పండి తప్పు ఎవరిది? ఇప్పుడు నేను చెప్పిన వాదన అంతా మీరు విన్నారు కదా, ఇదంతా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లీగాలిటీస్ అనమాట. ఇప్పుడు తప్పు ఎవరిది? ఎవరిది తప్పు అంటే ఎవడైతే బిజినెస్ ని మొదలు పెట్టాడో, అది myv3ads కావచ్చు, ఇంకో కంపెనీ కావచ్చు, ఇంకో కంపెనీ కావచ్చు, ఎవడైతే బిజినెస్ మొదలు పెడుతున్నాడో వాడు చివరి దాకా బిజినెస్ ని రన్ చేయకపోవడం అనేది బిగ్గెస్ట్ మిస్టేక్ అండి, బిగ్గెస్ట్ ఫ్రాడ్ అది. ఇప్పుడు ప్రభుత్వం మీకు ఒక ప్రొడక్ట్ ని సేల్ చేసుకోవచ్చు, దాని ద్వారా మీరు బిజినెస్ చేసుకోవచ్చు అని మీకు పర్మిషన్ ఇచ్చిందండి. అంటే మీరు ఏం చేయాలి, ఈ ప్రొడక్ట్ ని మీరు రెగ్యులర్ గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఈ ప్రొడక్ట్ ని రెఫర్ చేసుకుంటూ బిజినెస్ చేసుకుంటూ మీరు 100 సంవత్సరాలు బిజినెస్ చేసినా మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎగ్జాంపుల్ గా ఆమ్వే లాంటి కంపెనీస్ అనమాట. సో ఆమ్వే అనేది దాదాపుగా ఇప్పటికే కంపెనీ స్టార్ట్ అయ్యి 60 ఆల్మోస్ట్ 70 years plus అవుతుందండి ఆమ్వే స్టార్ట్ అయ్యి. ఆల్మోస్ట్ నాకు తెలిసి నేను 2010లో ఆమ్వే బిజినెస్ చూశానండి, 2010-11లో. ఇప్పటికే స్టిల్ కంపెనీ రన్ అవుతుంది. అంటే ఏదైనా ఒక కంపెనీకి ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చిన తర్వాత తను ఆ కంపెనీని తనను లైఫ్ టైం రన్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేదు ఎవరికి కూడా. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ ఏం జరుగుతుందంటే ఒక వ్యక్తి రావడం, ఏదో ఒక కంపెనీని మొదలు పెట్టడం, ఏదో ఒక ప్రోడక్ట్ కానీ ఒక సర్వీస్ కానీ తీసుకొని రావడం, కంపెనీని మొదలు పెట్టడం, తాను అనుకున్న టార్గెట్ రీచ్ అయిన తర్వాత వాడు 1 కోటి, 2 కోట్లు, 5 కోట్లు, 10 కోట్లు, 100 కోట్లు సంపాదించాలనుకుంటాడు. అది సంపాదించేంత వరకు బిజినెస్ నడిపి సడన్ గా క్లోజ్ చేయటం. ఎందుకంటే నేను ఇంతవరకు ఎవరు పెట్టిన డబ్బులు వాళ్ళకి ప్రోడక్ట్ ఇచ్చాను కాబట్టి ఇక్కడ నాకు లైబిలిటీ ఏమి లేదు, సో జీరో లైబిలిటీ, ఎటువంటి లీగల్ ప్రాబ్లమ్స్ రావని చెప్పేసి వాడు ఏకంగా కంపెనీని క్లోజ్ చేసి ప్రశాంతంగా హ్యాపీగా నిద్రపోతూ ఉంటాడు అనమాట. సో ఇప్పుడు తప్పు ఎవరిదండి? ఎవడైతే కంపెనీని మొదలు పెట్టాడో చివరి దాకా రన్ చేయకపోవడం అనేది వాడి తప్పు. కాబట్టి మనందరం ముఖ్యంగా ఎవరైతే myv3ads బాధితులు ఉన్నామో మనందరం కంపెనీలో 1,21,000 రూపీస్ పెట్టి కంపెనీలో ప్రొడక్ట్ ని పర్చేస్ చేసాము. ఎందుకు పర్చేస్ చేసాము? మీరు ప్రొడక్ట్ ని పర్చేస్ చేయడం వల్ల మీరు మాకు పని కల్పిస్తానని చెప్పారు. ఏ పని? అడ్వర్టైజ్మెంట్ చూడటం అనే పని కల్పిస్తానని చెప్పారు. మీరు పని కల్పించకుండా మధ్యలోనే ఆపేయడం అనేది కంపెనీ తప్పు. కాబట్టి మనందరం కంపెనీతో ఫైట్ చేయాలి, ఎండితో ఫైట్ చేయాలి. ఇంతవరకు ఎందుకన్నా సైలెంట్ ఉన్నామంటే మీకు తెలుసు, నాకు తెలుసు, మార్చి నెలలో కంపెనీ స్టార్ట్ అవుతుంది, ఏప్రిల్లో స్టార్ట్ అవుతుంది, జనవరిలో స్టార్ట్ అవుతుంది, ఇలా ఒక నెల ఒక నెల ఒక నెల పోస్ట్ పోన్ చేస్తూ ఇప్పటిదాకా తీసుకొచ్చిండే ఎండి. జైల్లో ఉన్నంత వరకు, జైలు నుంచి బయటకు వచ్చిన వెంటనే కంపెనీ స్టార్ట్ చేస్తామని చెప్పారు. ఇప్పుడు మన myv3ads members అందరూ కూడా కొంచెం చలనం మొదలయ్యి తిరుపతిలో శివ గారు ఒక వ్యక్తి మనలాంటి ఒక బాధితులు ఇనిషియేట్ తీసుకొని మనందరం కంపెనీ దృష్టికి వెళ్దాము, కంపెనీకి మనం బాధలు ఎక్స్ప్లెయిన్ చేద్దాము, మనం పెట్టిన పెట్టుబడిని తిరిగి ఇవ్వమని చెప్తాము, అట్లీస్ట్ ప్రొడక్ట్ కూడా మన దగ్గర ఎవరికి కొంతమంది డిస్ట్రిబ్యూషన్ చేయలేదు, ప్రొడక్ట్ డిస్ట్రిబ్యూషన్ చేయక, అలాగే కంపెనీ కేసు ఉన్న తర్వాత చాలా మంది వర్క్ చేశారు, వర్క్ చేసిన డబ్బులు కూడా ఇవ్వకుండా పారిపోయాడు, వర్క్ చేసిన డబ్బులు కూడా ఇవ్వకుండా పారిపోయారు. సో ఇలా ప్రాబ్లం అనేది కంపెనీ దగ్గర ఉంది కాబట్టి కంపెనీని ఫైట్ చేద్దామని చెప్పేసి ఒక ఇనిషియేట్ తీసుకున్నారు. శివగారు రేపు కోయంబత్తూరు వెళ్ళి ఎండి గారిని కలుస్తారంట. కలిసి వచ్చిన తర్వాత ఫర్దర్ స్టెప్ ఏం తీసుకుందాం అనేది మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు చెప్పండి, కంపెనీ ఎవరు తప్పు? కంపెనీలో జాయిన్ అయింది మీ, జాయిన్ అయిన మీరు తప్పు కాదు, నాకు తప్పు కాదు. ఎందుకంటే మనందరం భవిష్యత్తును మార్చుకుందాం అని చెప్పేసి మనం ఒక కంపెనీలో, ఒక MCA registered కంపెనీలో మనం జాయిన్ అయ్యాం. రూపాయి పెట్టో, 2 రూపాయలు పెట్టో, 5 రూపాయలు పెట్టో, 10 రూపాయలు పెట్టో, 1,00,000 రూపాయలు పెట్టో, మనందరం మన యొక్క భవిష్యత్తును మార్చుకుందాం. ఈ కంపెనీలో మనం చేరితే అప్పటికే కంపెనీ స్టార్ట్ అయ్యి 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాల నుంచి కంపెనీ రన్ అవుతుందంటే ఇక కూడా కంపెనీ రన్ అయ్యే అవకాశం ఉందనేటువంటి ఒక ఆశతోటి మన భవిష్యత్తులు మారుతాయి, మన జీవితాలు మారుతాయి అనేటువంటి ఒక మంచి చిన్న స్వార్థంతో మన కంపెనీలు మొదలయ్యాం. తప్పు కాదు, అందరికీ ఆశ ఉంటుంది. ఇప్పుడు యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదించుకోవడం అని చెప్పేసి ఉంది, అది లీగల్, అది అందరికి తెలిసిన విషయం. ఎంతో మంది గవర్నమెంట్ జాబ్స్ ని కూడా వదిలేసి యూట్యూబ్ లోకి వస్తున్నారు, యూట్యూబర్లుగా అవుతున్నారు. ఇప్పుడు నా అన్వేషణ లాంటి పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా ఒకప్పుడు చిన్నగా స్టార్ట్ అయ్యి ఈ రోజు యూట్యూబ్ లో కోటి రూపాయలు, 2 కోట్ల పైగా సంపాదిస్తున్నారు ఎవ్రీ ఇయర్. సో ఇప్పుడు సడన్ గా యూట్యూబ్ అనే యాప్ తీసాడు అనుకుందాం, మనం ఏం చేస్తాం? సడన్ గా యూట్యూబ్ అనే యాప్ తీస్తాడు, ఏం చేస్తాం? సో కాబట్టి మనం మన జీవితంలో బాగు చేసుకోవడానికి ఒక కంపెనీని ఎంచుకున్నాం, కంపెనీలో జాయిన్ అయ్యాం, ప్రెసెంట్ బాగుంది కదా అని చెప్పేసి. భవిష్యత్తు ఎలా ఉంటుందో మనం చెప్పలేం. ఈ రోజు ఇలా ఉంది, రేపు అని రోజు ఎలా ఉందో మనం చెప్పలేం. ఎందుకంటే కంపెనీ స్టార్ట్ చేసిన వ్యక్తి యొక్క మనసులో ఏముందో మనకు తెలియదు. కాబట్టి మనం ఈ కంపెనీలోకి అయితే వెళ్ళడం జరిగింది. ఇకపోతే సో యూట్యూబర్స్ ఏదైనా ఒక కంపెనీని ప్రమోట్ చేయొచ్చు. చాలా మంది ఈ కంపెనీని కాదు ఏ కంపెనీని యూట్యూబర్లు ప్రమోట్ చేస్తున్నారు, ప్రమోట్ చేసింది వీళ్ళు చూసుకోవడం తెలీదా, ముందు వానికి ఆలోచించరా, కంపెనీ ఎలా ఉంటుందో ఎంక్వైరీ చేయరా, ఇవన్నీ జనరల్ గా మనకు వచ్చే క్వశ్చన్స్ అనమాట. సో నేను చాట్ జీపీటీని అడిగాను, can YouTubers promote authorized MCA registered companies? అంటే ఒక ఎంసీఏ రిజిస్టర్ చేసిన ఒక కంపెనీని యూట్యూబర్స్ ప్రమోట్ చేయొచ్చా? Yes, YouTubers can promote MCA registered companies provided they follow legal and ethical guidelines. అంటే ఎంసీఏ రిజిస్ట్రేషన్ అయినటువంటి ఒక కంపెనీని యూట్యూబర్స్ ప్రమోట్ చేయొచ్చు. రెండు రకాలుగా ప్రమోట్ చేయొచ్చు. మొట్టమొదటిది, కంపెనీ డైరెక్ట్ గా తనకి ఎంతో కొంత మనీ ఇచ్చి ప్రమోట్ చేయించుకోవచ్చు. అలాంటప్పుడు ప్రమోట్ చేయించుకుంటే తను స్పాన్సర్డ్ కంటెంట్ అని యూట్యూబ్ సెట్టింగ్స్ లో మనం అక్కడ మెన్షన్ చేయాలి, అది ఒక లీగల్. రెండో రకంగా ఎలా ప్రమోట్ చేయొచ్చు అంటే, నేను ఉదాహరణకి యాజ్ అ యూట్యూబర్ని నేను ఒక కంపెనీలో జాయిన్ అయ్యాను. ఆ కంపెనీ ఎంసీఏ రిజిస్టర్డ్ కంపెనీ, అంటే గవర్నమెంట్ ఆథరైజ్డ్ కంపెనీ కాబట్టి నేను దాన్ని ప్రమోట్ చేయొచ్చు, రెఫర్ చేసుకోవచ్చు, పర్సన్ టు పర్సన్ రెఫర్ చేయొచ్చు, ఆన్లైన్ లో సోషల్ మీడియాలో కూడా రెఫర్ చేయొచ్చు. సో ఇలా ఒక కంపెనీని, ఎంసీఏ రిజిస్టర్డ్ కంపెనీని ఒక యూట్యూబర్ అనేది ప్రమోట్ చేయొచ్చు. ప్రమోట్ చేసిన తర్వాత భవిష్యత్తు ఎలా ఉంటుందో మనం చెప్పలేమండి. ఈ రోజు కంపెనీ బాగుందో లేదో ఎవరు మనం చూడగలం తప్ప భవిష్యత్తు ఎలా ఉంటుందో మనం చెప్పలేం. ఎవరి జాతకాలు మనం చూడలేం, మనమేమి జ్యోతిష్యులం కాదు. ఈవెన్ జ్యోతిష్యులు కూడా రేపు తన లైఫ్ లో ఏం జరుగుతుందో తనకే తెలియదు. సో కాబట్టి మంచి జరుగుతుంది, ప్రెసెంట్ బాగుంది కాబట్టి మంచి జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఒక కంపెనీని రెఫర్ చేయొచ్చు. కానీ అది మిస్ఫైర్ అయినప్పుడు ఏంటి అంటే, మన వల్ల ఒకరికి మంచి జరిగితే మనల్ని పొగుడుతారు, కొన్ని సందర్భాల్లో పొగడకపోవచ్చు. అదే మన వల్ల నష్టం జరిగితే మొత్తం మనమే చేసామంటారు. సో కాబట్టి గైస్, మీరు ఎవరిని నిందించకండి, ఎవరిని ఇబ్బంది పెట్టకండి. నేను చెప్పేది ఏంటంటే ఫైనల్ గా myv3ads అనే కంపెనీ యొక్క అసలు ప్రాబ్లం ఎవరిదంటే కంపెనీ ఎండిది ప్రాబ్లం. అక్కడ ఉంది ప్రాబ్లం. జాయిన్ అయిన మీ వాళ్ళ ప్రాబ్లం కాదు, మిమ్మల్ని రిఫర్ చేసిన వ్యక్తిది సమస్య కాదు, ఆయన రిఫర్ చేసిన వ్యక్తిది సమస్య కాదు, లేదా ఈ myv3ads అనే కంపెనీకి పర్మిషన్ ఇచ్చిన MCA minister of corporate affairs the కూడా కాదు, ఆ ఎండిది. సో కాబట్టి ఎండి గారితో మనం ఫైట్ చేద్దాం, లేదా సామరస్యంగా మన డబ్బులు మనకు వచ్చేలాగా చూసుకుందాం. దానికి సంబంధించిన గైడ్ లైన్స్ ఏవైతున్నాయో ప్రజెంట్ తిరుపతిలో కొంతమంది గ్యాదర్ అయ్యారు, ఆల్రెడీ మీకు చెప్పాను. అలాగే మరికొంతమంది ఇనిషియేట్ అవుతున్నారు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం, కోర్టు దృష్టికి తీసుకెళ్దాం, అలాగే ఎండి సార్ దృష్టికి కూడా ఈ విషయాలన్నీ తీసుకెళ్లి కంపెనీ మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అసలు స్టార్ట్ చేసే ఉద్దేశాలు మీకు ఉన్నాయా లేవా, స్టార్ట్ చేయకపోతే ప్రొడక్ట్ మీరు ఎందుకు డిస్ట్రిబ్యూట్ చేశారు, స్టార్ట్ చేసే ఉద్దేశం లేనప్పుడు కంపెనీ కోర్టులో కేసులో ఉన్నప్పుడు మళ్ళీ మీరు ఎందుకు జనవరి నెలలో కొత్త ఐడీలు యాక్టివేషన్ చేయించుకున్నారు, వీటి విషయాల మీద ఎండితో మాట్లాడి మిగతా వివరాలను కూడా ఫర్దర్ స్టెప్ తీసుకుంటామని శివ గారు హామీ ఇచ్చారు. తను కూడా మనలాంటి ఒక బాధితుడే, బట్ కొంచెం పలుకుబడి ఉన్న వ్యక్తి. ఓకే, సో డిపార్ట్మెంట్ పరంగా కానీ రాజకీయ పరంగా కానీ ఇలా కొంత పలుకుబడి ఉన్న వ్యక్తి, ఎక్కడికైనా వెళ్ళి ఎవరినైనా కలవగలిగిన వ్యక్తి కాబట్టి ఇనిషియేట్ తీసుకున్నాడు మనందరికి న్యాయం చేయాలని. తన ద్వారా భగవంతుడి దయ వల్ల మనందరికీ న్యాయం జరగాలి. ముఖ్యంగా ఎవరైతే myv3ads అనే కంపెనీలో ప్రొడక్ట్ పర్చేస్ చేసి కనీస డబ్బులు కూడా సంపాదించలేకపోయారో, వాళ్ళ డబ్బులు వాళ్ళు రిటర్న్ తెచ్చుకోలేకపోయారు, ఈవెన్ ప్రొడక్ట్ కూడా తీసుకోలేకపోయారు, అలాంటి వాళ్ళందరికీ న్యాయం జరిగేంత వరకు మనం శివ గారితో ఉందాం. అలాగే ఎవరైతే ఆల్రెడీ మనీ వచ్చేసి ఉన్నాయో మీరు కూడా కంపెనీని కేవలం సపోర్ట్ చేసే వాళ్ళ కాకుండా ఇటు పక్క బాధితుల పక్క కూడా మీరు మాట్లాడండి. ఏదైనా ఒక కంపెనీ వచ్చి మీ జీవితాలను బాగు చేస్తాము, మీరు మా కంపెనీలో జాయిన్ అవ్వండి, మీ లైఫ్ స్టైల్ మారుతుంది, మీరు ఫైనాన్షియల్గా బాగా సెటిల్ అవుతారు, మీ పేదరికం నుంచి మీరు బయటపడతారు అనేటువంటి మాటలు చెప్పినప్పుడు మనకి కూడా ఏమనిపిస్తుంది అంటే, ఎస్ ఇంతకాలం ఇలా బ్రతికాము, ఈ కంపెనీ వాళ్ళు వచ్చారు మన లైఫ్ను బాగు చేస్తారంట, ఈ కంపెనీలో ఇలా వర్క్ చేసుకుంటే ఇలా లక్షల రూపాయలు సంపాదించవచ్చంట, ఇలా మనం కోటీశ్వరులు అవ్వచ్చంట, వర్క్ చేద్దాం, కష్టపడితే పోయేదే ఉంది, మహా అయితే చెమట తప్ప, మన జీవితాలు బాగుపడతాయి, మన నెక్స్ట్ తరం మారుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆ కంపెనీలో జాయిన్ అవటం. ఎవరైతే కంపెనీ స్టార్ట్ చేసిన వ్యక్తి ఉన్నాడో తను లైఫ్ లాంగ్ కంపెనీ రన్ చేస్తే ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇలా మధ్యలో ఆపేస్తేనే, మధ్యలో నిలిపేస్తేనే ప్రజలందరికీ కూడా సమస్యలు వచ్చి తీరుతాయి అన్నమాట. ఇంకా myv3ads company మీద చాలా రకాల డౌట్స్ ఉన్నాయి, క్వశ్చన్స్ ఉన్నాయి. ముఖ్యంగా డౌట్స్ కాదు, క్వశ్చన్స్ ఉన్నాయి. కంపెనీ స్టార్ట్ అయిన తర్వాత 3 సంవత్సరాలు బాగా రన్ అయింది. రన్ అయిన తర్వాత ఎవరో ఒక పర్సన్ వచ్చి కంపెనీ మీద కేసు ఫైల్ చేశారు. 3 సంవత్సరాలు పేమెంట్లు ఇచ్చిన కంపెనీ కేసు ఫైల్ అయిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ రావాల్సిన పేమెంట్స్ అన్ని కూడా క్లియర్ చేసిన తర్వాత కోర్టులో సరెండర్ అయిపోతే బాగుండు కదా, పేమెంట్స్ క్లియర్ చేయకుండా కోర్టులో సరెండర్ అవడం ఏంటి, ఇలాంటి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. సో నేను మీకు ఆ క్వశ్చన్స్ అన్ని కలిపి నెక్స్ట్ ఇంకొక వీడియోలో పోస్ట్ చేస్తాను. మనం రేపు పొద్దున్న ఎండి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, నెక్స్ట్ టైం ఎండి ఎప్పుడన్నా సోషల్ మీడియాలోకి వచ్చి మాట్లాడినప్పుడు కానీ, మన ద్వారా మనందరి వాయిస్ల ద్వారా, telugu వచ్చి తమిళ వచ్చిన వాళ్ళ ద్వారా ఎండి దగ్గరికి ఆ విషయాలన్నీ కూడా, మన క్వశ్చన్స్ అన్ని కూడా చేరేలాగా ప్రయత్నించడానికి అయితే నా ప్రయత్నం నేను చేస్తాను. And thank you so much అండి. నేనైతే మాత్రం myv3ads అనే కంపెనీలో నా జీవితాన్ని బాగు చేసుకుందామని జాయిన్ అయ్యాను. యాజ్ అ యూట్యూబర్గా నెలకు ఒక 8,000 10,000 అలా నా ఇన్కమ్ ఉండేది. 1 year back కంపెనీలో జాయిన్ అయినప్పుడు. myv3ads join అయితే బాగుంటుందని చెప్పేసి అన్నారు. నేను నా భార్యను కూడా జాయిన్ చెప్పొచ్చు. ఇద్దరం కష్టపడి హార్డ్ వర్క్ చేసి కొంతమందిని రిఫర్ చేసాం. ఒక 10 మందిని 20 మందిని రిఫర్ చేసాం. వాళ్ళు కూడా ఇంకొక 10 మందిని 20 మందిని రిఫర్ చేయడం జరిగింది. ఇలా దాదాపు ఒక 50 మంది నుంచి ఒక 100 మంది టీం అయితే అయ్యాము. అందులో కొంతమందికి పెట్టిన ఇన్వెస్ట్మెంట్, I mean ఏదైతే పెట్టుబడి ఉందో, ఏదైతే ప్రోడక్ట్ పర్చేసెస్ కోసం సీఎం ప్లాన్ కోసం కట్టిన అమౌంట్ ఉందో కొంతమందికి రిటర్న్స్ వచ్చినాయి, కొంతమందికి రాలేదు. రాని వాళ్ళందరూ లబో దిబ్బో లబో దిబ్బో అని ఆడుతూ ఉన్నారు. కానీ ఫైనల్ ఎండ్ పాయింట్ ఏంటి అంటే మనందరూ డబ్బులు కూడా కంపెనీ దగ్గరికి చేరుకున్నాయి. ఇక్కడ ఎవరు మధ్యలో తిన్నదైతే ఏమీ లేదు. మహా అయితే 150, 1000, 2000 తప్ప ఇక్కడ పెద్దగా ఎవరు మధ్యలో తిన్న వ్యక్తులు అయితే లేరండి. సో కాబట్టి దయచేసి ఎవరిని ఇబ్బంది పెట్టకండి, ఎవరిని నిందించకండి. అందరం బాగుంటుందని జాయిన్ అయ్యాం, అది మిస్ఫైర్ అయింది, ఇలా రివర్స్ అయింది. సో దీన్ని ఏదో రకంగా మనం మళ్ళీ కంపెనీ ఇప్పటికీ చాలా మందికి దాదాపుగా 60% ఆఫ్ the పీపుల్కి, myv3ads మెంబర్స్కి స్టిల్ కంపెనీ మీద నమ్మకం ఉంది, మళ్ళీ మొదలవుతుంది, ఏప్రిల్ నెల దాకా వెయిట్ చేయండి అంటున్నారు. బట్ ఇక ఓపిక నశించిపోయి అంటే ప్రజల యొక్క బాధల్ని కన్నీళ్ళు చూడలేక అసలు ఏది తప్పు, ఏది నిజం, ఏది రైటు, ఏది రాంగు అనేది మీకు చెప్పడం కోసం నేను ఈ వీడియో చేశాను. గైస్ గుర్తుపెట్టుకోండి, భవిష్యత్తులో మీరు ఏదైనా ఒక కంపెనీని మొదలుపెట్టినా, భవిష్యత్తులో మీరు ఏదైనా ఒక కంపెనీ ఒక యూట్యూబ్లోనో, ఒక సోషల్ మీడియా ఫేస్బుక్లోనో, లేకపోతే ఇంకొక వ్యక్తి ద్వారా మీకు తెలిసిన అది MCA certificate registration అయినా ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి, కంపెనీ స్టార్ట్ చేసిన వ్యక్తి యొక్క ఉద్దేశం ఏంటో మనకు తెలియదు. ఆ వ్యక్తి యొక్క ఉద్దేశం లైఫ్ టైం కంపెనీని రన్ చేయాలనుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేదండి. సగంలోనే మూసి వెళ్ళిపోదాం అనుకుంటేనే సమస్యలు అలా వచ్చి పడుతున్నాయి అనమాట. సో దయచేసి ఎవరిని నిందించకండి, మోసపోకండి, ఇంకొకరిని ఇబ్బంది పెట్టకండి. ఓకేనా? Thank you. నేను ఏదైనా వీడియోలో తప్పు మాట్లాడుంటే నన్ను క్షమించండి. జస్ట్ కేవలం నిజానిజాలు ఎవరి తప్పు అని తెలియజేయడం కోసం మాత్రమే మీకు ఈ ప్రూఫ్లన్నీ చూపించడం జరిగింది. ఇక నిర్ణయం మీది. Thank you.